హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? summer అనేది స్టార్ట్ అయిపోయింది కదా! అందరూ కూల్ కూల్‌గా summerrecipes ఇలాంటివి చేసుకుంటూ ఉన్నారా? నేను కూడా మీకు ఈరోజు ఈజీగా, సింపుల్‌గా, ఇన్‌స్టెంట్‌గా అయిపోయే ఒక రెసిపీ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది అందరికీ బాగా నచ్చుతుందండి. మనం బయటికి వెళ్ళామంటే కనుక ఎక్కువగా ఇది ఈ డ్రింక్ అనేది తాగుతూ ఉంటాము. పిల్లలకేంటి, పెద్దవాళ్ళకేంటి అందరికీ బాగా నచ్చుతుంది. దాన్ని మనం సింపుల్‌గానే ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఈ సమ్మర్‌లో కూల్ కూల్‌గా ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని తాగేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడా, టేస్టీ కూడా. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, ఈ ఎనర్జెటిక్ డ్రింక్ ఏంటో తెలియాలి అంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కప్పు బాదం తీసుకుని బాదంని మీరు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మనం నానబెట్టుకోవాలి. లేదు మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఒక కప్పు బాదం తీసుకుని వాటర్ని మనం బాయిల్ చేసుకుని బాయిల్ వాటర్లో కనుక మనం బాదం నానబెట్టుకుంటే మనకి ఈజీగా పైన మనము బాదంని అయితే ఆ పొట్టు అనేది తీసేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక మనం నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ అయితే ఇలా రెసిపీ చేసుకోవచ్చు. లేదా ఇన్స్టెంట్గా అయితే మాత్రం ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది హాట్ వాటర్లో కనుక వేసుకొని చేసుకుంటే. ఇలా ఒక కప్పు బాదంని మనం అన్నీ అయితే ఇలా పొట్టు తీసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మనం దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని మనం పొట్టు తీసుకు పెట్టుకున్న బాదం ఉన్నాయి కదా, ఈ బాదం దీంట్లో వేసుకుని మీరు ఎలా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక దీంట్లోకి ఒక two to three tablespoon పాలను యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. అందుకని చెప్పి పాలను అయితే యాడ్ చేస్తున్నాం. పాలు అనేది మీరు కాచుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక డైరెక్ట్గా అలా పాలను అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనము బాదం పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రిపేర్ అయిన బాదం పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి పాలు పాలు తీసుకోవాలి. పాలు అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు తీసుకోండి. నేనైతే రెండు కప్పులు పాలతో నేను మీకు ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. నేను చేస్తున్న రెసిపీ అయితే badam milk చేస్తున్నానండి. నేను ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఇలా మనకు రెండు పొంగులు వచ్చేంత వరకు మనం పాలను అయితే కాచుకోవాలండి. ఇలా పాలు బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి మనము మామూలుగా అయితే కనుక బాదం చేసుకున్న పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకుంటాము. అలా కాకుండా మనం ఇంకా కొంచెం టేస్టీగా కావాలి అనుకుంటే కనుక దీంట్లోకి ఒక two tablespoon custard powder అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది badam milk టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకని చెప్పి మనం డైరెక్ట్గా పాలల్లో వేయకుండా ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి ఒక two to three tablespoon custard powder అలానే కొంచెం పాలు తీసుకుని మనము ఉండలు లేకుండా ఇలా కలిపేసేసేసుకుని ఇప్పుడు మనము ఈ custard కలిపిన పాలను అయితే మనం ఇందాక బాయిల్ చేసుకుంటున్న పాలల్లో వేసుకుంటే సరిపోతుంది. మనం డైరెక్ట్గా కనుక వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది కదా, అందుకని చెప్పి ఇలాంటి ఎలాంటి ఉండలు లేకుండా మనము ఈ custard ని అయితే ఫస్ట్ బాయ్ పాలల్లో కలిపేసేసుకుని కాగుతున్న పాలల్లో మీరు ఈ custard ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనము బయట Badam milk అనేది తాగుతూ ఉంటాం కదా, కానీ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు అలా టేస్ట్ రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా custard యాడ్ చేసుకుని మీరు కనుక Badam milk తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట బండ్ల మీద అమ్ముతారు కదా, లేదంటే కనుక మనం బయటికి వెళ్ళినప్పుడు కూల్ డ్రింక్ షాప్లో అలా తాగుతూ ఉంటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనము చాలా చల్లగా తాగితే చాలా టేస్టీగా అనిపించింది. ఇంట్లో అయితే మనం ఇంకా మనకు నచ్చినట్టు చేసుకుంటాం కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ కూడా వేసుకుని షుగర్ కొంచెం మనకి కరగాలి కదా, దీన్ని ఒక two to three minutes boil చేసుకున్న తర్వాత ఇందాక మనము బాదం పేస్ట్ అయితే ముందుగానే రెడీగా చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ రెడీగా చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ని కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుని ఒక ఫోర్ మినిట్స్ మనం దీన్ని బాయిల్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Badam milk అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారు కదా, అచ్చం మనం బయట బయటికి వెళ్ళినప్పుడు తాగుతాం కదా Badam milk అనేది, సేమ్ అలానే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంది. మనం ఇంట్లో కనుక చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్తీగా చేసుకుంటాం, అన్నీ ఇంట్లో ఉండేవే కాబట్టి ఈజీగా సింపుల్గా అయిపోతాయి. సమ్మర్ వచ్చిందంటే పిల్లలకి మనం ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాం, వాళ్ళు ఆడుకుని వస్తారు, ఎక్కువ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ అనేవి చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా తాగటానికి ఇష్టపడుతూ ఉంటారు. పద్దాక బయటికి తీసుకువెళ్ళి థమ్స్అప్, స్ప్రైట్ ఇలాంటివి కాకుండా మనం ఇంట్లోనే హెల్తీ డ్రింక్స్, అలానే ఎనర్జెటిక్గా ఉండే డ్రింక్స్ ఇలాంటివి చేసిస్తూ వాళ్ళకి నచ్చినట్టు చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా తాగటానికి ఇష్టపడతారు. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Badam milk ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేసి దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం దీన్ని కనుక సర్వ్ చేస్తే పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ చాలా బాగుంది అని చెప్పి తాగుతారండి, అంత బాగుంటుంది. తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నాక ఒక గ్లాస్లో పోసుకుని తాగితే ఎంతో టేస్టీ అయిన Badam milk అయితే రెడీ అయిపోతుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదండి. బాదం డ్రై ఫ్రూట్స్ అనేవి మనం డైరెక్ట్గా ఇస్తే పిల్లలకి తినటానికి ఇష్టపడరు. వాళ్ళు కనుక మనం ఎంత కష్టపడి వాళ్ళకి కోసం ఏం చేసినా కూడా వాళ్ళు తినటానికి తాగటానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్గా కొంచెం చేంజెస్ చేస్తూ వాళ్ళకి చేసిస్తే డ్రై ఫ్రూట్స్ అనేవి తినటానికి వాళ్ళు ఇష్టపడతారు. ఇలా గ్లాస్లో పోసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. పైనుంచి గార్నిషింగ్ కోసం కొంచెం బాదం పప్పు లేదా జీడిపప్పు, పిస్తా ఇవి కనుక మీ దగ్గర ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. పైనుంచి మనం ఇలా వేసుకుని గార్నిష్ చేసుకుంటే, నేనైతే ఓన్లీ బాదం మాత్రమే వేసుకున్నానండి. మీ దగ్గర జీడిపప్పు, పిస్తా ఉంటే అవి కూడా వేసుకోండి. ఇలా వేసుకుని మనం కనుక పిల్లలకి ఇచ్చాము అంటే కనుక కూల్ కూల్గా వాళ్ళు కూడా తాగటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ సమ్మర్లో ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసుకోండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది, అలాగే పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఈ సింపుల్ అయిన ఎనర్జెటిక్ డ్రింక్ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఎప్పుడు Badam milk అంటే మనం డైరెక్ట్ బాదం పేస్ట్ చేసుకుని పాలల్లో కలిపేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా custard యాడ్ చేసుకుని మనం చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. అందుకని చెప్పి ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని.
ఎప్పుడు ఇలానే చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని మనకు కావాల్సినప్పుడు తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా రెసిపీ. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.